ప్రభునందు ప్రియులారా, మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఇదిగో మనం చూస్తూ ఉన్నాం ఈ వరి పొలం. నిజమే, దేవుని వాక్యంలో చెప్పినట్లుగా విత్తేదొకరు, నీరు పోసేదొకరు, ఎరువు వేసేది మరొకరు, కానీ వృద్ధి చేసేది మాత్రం దేవుడే. దేవుడు వృద్ధి చేయకపోతే ఉపయోగం ఏమీ లేదు. మనం ఎంత ప్రయాసపడ్డా, ఎంత విత్తినా, ఎంత నీరు పెట్టినా, ఎంత ఎరువు వేసినా దేవుడు అనేవాడు వృద్ధి చేయకపోతే మనం ఎంత ప్రయాసపడ్డా వ్యర్థమని వాక్యం సెలవిస్తూ ఉంది. అందుకే దేవుడు లేకుండా మనం చేసే ప్రతి ప్రయత్నం నిష్ప్రయోజనమైనదని మనం ఈరోజు గుర్తెరిగి ప్రతి విషయంలో దేవుని ముందు పెట్టుకుని మనం అడుగు వేయాలని, మనం చేసే ప్రతి పనిలో సఫలులు కావాలని ప్రేమతో మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. దేవుని కృప మనందరికీ తోడై ఉండుగాక. ఆమేన్. Praise Lord.